యాక్టివేటెడ్ కదా. ఒక drl ఇచ్చారు చూసారు కదా. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నటువంటి కార్లు అన్నింటిలో కూడా మనకి కనెక్టింగ్ drl అని చెప్పేసి ఫ్లాష్ ఆన్ అవుతున్నాయి. సో ఇంటెలిగో ఫీచర్ అని చెప్పేసి, దాని తర్వాత దీంట్లో ఇంకో ఫీచర్ కూడా ఉందన్నమాట, అది micro hybrid feature. So turn by turn navigation activate చేసుకోవచ్చు. మనకు ఫోన్ వచ్చిందంటే చెప్తుంది, మన ఫోన్ యాక్టివేట్ చేసుకోవచ్చు. అనేసి అంటే అసిస్ట్ యాక్టివేషన్లో మనం వెళ్తున్నామా, ఎకానమీ మోడ్లో వెళ్ళట్లేదా అని చెప్పేసి అయితే ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే నోటిఫికేషన్ కనిపిస్తూ ఉంటుంది. దాంతో hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మన ఛానల్కి ఇంపార్టెన్స్ మాట్లాడదాం. ప్రెసెంట్ అయితే మనం విశాఖపట్నం గాజువాకలో Dharmana TVS షోరూమ్లో అయితే ఉన్నామండి. సో ఇక్కడైతే TVS Jupiter 110cc కొత్త వెహికల్ అయితే వచ్చింది. సో దానికి సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఈరోజు చెప్తాను. ఇది ఒక హైబ్రిడ్ బండిగా అయితే మనం చెప్పుకోవచ్చు. సో ఇది హైబ్రిడ్ బండి అని ఎందుకన్నాను, ఈ విశేషాలన్నీ కూడా డీటెయిల్డ్గా మాట్లాడేసుకుందాం. దీంట్లో అయితే చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయి, చాలా టెక్నాలజీని అయితే డెవలప్ చేశారు. కొత్త ఫ్రేమ్తో అయితే వచ్చింది, కొత్త బాడీ డిజైన్తో అయితే దీన్ని అప్గ్రేడ్ చేశారనమాట. కంప్లీట్ TVS Jupiter 125cc బండి ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఫీచర్స్ చాలానే ఉన్నాయండి దీంట్లో లోపల. అలాగే TVS Jupiter 125cc chassis frame ఏదైతే ఉందో ఆ ఫ్రేమ్ మీద మనకి 110cc బండి వస్తుంది కాబట్టి మీరు కళ్ళు మూసుకొని అయితే ఈ వెహికల్ని తీసుకోవచ్చు. సో ఈ వెహికల్ తీసుకోవడానికి చాలా రీజన్స్ అయితే ఉన్నాయి. వాటన్నిటిని నేను మీకు ఈరోజు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. ఇక TVS Jupiter 110 అనేది ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి ఒకసారి అయితే చూసుకుందాం అండి. సో మిర్రర్స్ అయితే ఇంకా నార్మల్ మిర్రర్స్ అయితే మనకి యాజ్ టీజ్గా ప్రీవియస్గా ఉన్నటువంటి మిర్రర్స్ అయితే క్యారీ చేశారు. ఇంకా హెడ్లైట్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో లోపల అయితే కంప్లీట్ LED headlight అయితే ఇవ్వడం జరిగిందనమాట. చూడండి, headlight high beam, low beam, high beam, low beam passing అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంటిగ్రేటెడ్గా ఒక స్విచ్లోనే ఉంటుంది. ఇదైతే మనకి ఏసీ కరెంట్ మీద అయితే రన్ అవుతుందండి. హెడ్లైట్ అయితే మనకి ఏసీ కరెంట్ మీద రన్ అవుతుంది. దాని తర్వాత ఇక్కడ మెయిన్ అండి. సో ఇదంతా కూడా మనకి కంప్లీట్ ఫైబర్ బాడీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ TVS logo అయితే ఒకటి ఇచ్చారు. ఇదంతా కూడా మనకి పైన అంతా కూడా పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ బాడీ కలర్ అయితే సైడ్లో ఇవ్వడం జరిగిందనమాట. ఇదంతా కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే వస్తుంది అనమాట. ఇదంతా కంప్లీట్ ఏరోడైనమిక్ స్ట్రక్చర్ అయితే ఇచ్చారు. ఇది కమ్యూటర్ స్కూటర్ అని అయితే చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ లైన్స్ సైడ్ ఉండే లైన్స్ ఇదంతా కూడా మనకి యూత్ఫుల్ స్పోర్ట్స్ స్కూటర్ టైప్లో అయితే డిజైన్ చేయడం జరిగిందనమాట. అంటే యంగ్స్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా 110ccలో మనం కమ్యూటర్ బండి తీసుకొని నడుపుతున్న ఫీలింగ్ లేకుండా ఉండే ఆ డిజైన్ స్ట్రక్చర్ అంతా కూడా దీంట్లో అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడైతే ఒక drl ఇచ్చారు చూసారు కదా. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నటువంటి కార్లు అన్నింటిలో కూడా మనకి కనెక్టింగ్ drl అని చెప్పేసి ఉన్నాయి కదా. అంటే ఫ్యూచర్లో మనకి remote operated follow me headlight features ఇటువంటివన్నీ కూడా ఇచ్చినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం అయితే లేదనమాట. ఇటువంటి టెక్నాలజీని మనకి ఫస్ట్ అయితే TVS తీసుకొని వస్తుంది, మీ అందరూ కూడా తెలుసు. సో ఈ టెక్నాలజీ అయితే మాత్రం చాలా బాగుంది. సో దీంట్లోనే మనకి టర్న్ ఇండికేటర్స్ అయితే ఇంటిగ్రేట్ అయి ఉంటాయి అన్నమాట. సో టర్న్ ఇండికేటర్ అయితే వేస్తాను. అండ్ దీంట్లో మనకి హజార్డ్ కూడా ఇచ్చారనమాట.
సో హజార్డ్ అయితే యాక్టివేట్ అయింది చూడండి. ఇండికేటర్స్ ఏ విధంగా ఫ్లాష్ ఆన్ అవుతున్నాయి. హాఫ్ షేడ్ పెయింటింగ్ వేస్తే ఎలా ఉంటుందో అటువంటి స్ట్రక్చర్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. అదే దీంట్లో లోపల మనకి బేస్ వేరియంట్ తీసుకున్నాం అనుకోండి, సో ఇలా అయితే ఉండదు, కనెక్టింగ్ అయితే ఉండదు. దీంట్లో లోపల కంప్లీట్ 4 వేరియంట్స్ అయితే ఉంటాయన్నమాట. ఫస్ట్ అయితే మనకి డ్రమ్ బ్రేక్ వేరియంట్ అయితే ఒకటి ఉంటుంది అనమాట. దాని తర్వాత డ్రమ్ బ్రేక్లో అలాయ్ వీల్ వేరియంట్ అయితే ఒకటి ఉంటుంది. దాని తర్వాత డ్రమ్ బ్రేక్లో స్మార్ట్ ఎక్స్ కనెక్ట్ అయితే ఉంటుంది. దాని తర్వాత disc brake, alloy wheel, smart X connect ఒక వేరియంట్ అయితే ఉంటుంది. సో కలర్స్ అన్నీ కూడా మీకు ఇక్కడైతే డిస్ప్లే చేస్తాను. సో అంటే ఇది టాప్ ఎండ్ వేరియంట్. సో ఈ టాప్ వేరియంట్లో మనకి 6 కలర్స్ అయితే ఉంటాయన్నమాట. అన్ని కూడా ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్ అయితే ఉంటాయి. మనకి బేస్ వేరియంట్లో అయితే ఈ వైట్, బ్లాక్ ఇటువంటి కలర్స్ అయితే ఉంటాయన్నమాట, గ్లాస్ ఫినిషింగ్. సో అది దాని తర్వాత ఇక్కడ మనకి ఈ బండి విషయానికి వచ్చేటప్పటికి ఇదంతా కూడా మనకి ఆ పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే ఇచ్చారనమాట. ఇదైతే మనకి బ్లూ ప్లస్ పియానో బ్లాక్ ఇచ్చారు, చాలా బాగుంది. దాని తర్వాత ఇదంతా కూడా మనకి మెటల్ యూనిట్ అయితే వస్తుందన్నమాట, ఫ్రంట్ మడ్గార్డ్. దాని తర్వాత ఇక్కడ మనకి 12 ఇంచ్ వీల్స్ అయితే ఇచ్చారు, డైమండ్ కట్ వీల్స్ అయితే కాదండి, 12 ఇంచ్ వీల్స్ అయితే ఇచ్చారు. ట్యూబ్లెస్ టైర్లు అయితే ఇవ్వడం జరిగిందనమాట. 90x90 12 inches tubeless టైర్లు అయితే వచ్చినాయి. వీల్ డిజైన్ కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. దాని తర్వాత ఈ బ్యాక్ సైడ్ కూడా మనకి మడ్ ఫ్లాప్ అయితే ఇచ్చారనమాట. కిందంతా కూడా బురద తులిపోకుండా మడ్ ఫ్లాప్ ఎక్స్టెండర్ అయితే చాలా ఎక్కువ దూరం అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఫ్రంట్ సైడ్ అయితే మనకి టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఈ సైడ్ తీసుకుంటే పెటల్ డిస్క్ అయితే ఆఫర్ చేశారండి. సో ఇదైతే మనకి 220 mm డిస్క్ బ్రేక్ అయితే వస్తుందన్నమాట. 220 mm అయితే ఉంటుంది. సింగిల్ పిస్టన్ క్యాలిపర్ అయితే మనకి ఎండ్యూరెన్స్ అనుకుంటా, టీవీఎస్లో ఎండ్యూరెన్స్ యూస్ చేస్తారు కదా. సో సింగిల్ పిస్టన్ క్యాలిపర్ అయితే ఫ్రంట్ సైడ్ ఇచ్చారు. 220 mm డిస్క్ బ్రేక్కి మనకి సింగిల్ పిస్టన్ క్యాలిపర్ అయితే సరిపోతుంది. దాని తర్వాత మెయిన్గా దీంట్లో లోపల అయితే ఇంటిగ్రేటెడ్ కాంబీ బ్రేకింగ్ సిస్టమ్ అయితే వస్తుందన్నమాట. మనం ఒక బ్రేక్ అప్లై చేసామంటే ఆటోమేటిక్గా రెండో బ్రేక్ కూడా యాక్టివేట్ అవుతూ ఉంటుంది. మీరు రన్నింగ్ అంటే టెస్టెడ్ చేస్తారు కదా, మీకైతే అక్కడ అర్థమవుతూ ఉంటుంది. దాని తర్వాత బ్రేక్స్ విషయంలో ఇంకొక టెక్నాలజీ అయితే ఉందన్నమాట. మనం ఎమర్జెన్సీ బ్రేకింగ్ చేసాం అనుకోండి, బ్రేకింగ్ చేస్తే ఇండికేటర్స్ ఇవన్నీ కూడా టైల్ లైట్ ఇండికేటర్స్ ఇవన్నీ కూడా ఒకేసారి ఫ్లాష్ ఆన్ అయ్యేటటువంటి ఎమర్జెన్సీ బ్రేకింగ్ సిస్టమ్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇది ఒక కూల్ ఫీచర్ అని అయితే చెప్పుకోవచ్చు. మనం ఎమర్జెన్సీ బ్రేక్ చేసామని చెప్పేసి చుట్టూ ఉండే వాళ్ళకి ఒక ఇంటిమేషన్ అయితే వెళ్ళేలా దీన్ని అయితే డిజైన్ చేయబడింది. దాని తర్వాత ఇక్కడ మనం ఎక్కడైతే చూసారు కదా, అంటే ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మనకి కీలకం అనేది చెప్పుకోవచ్చు. టీవీఎస్ ఐజీఓ అసిస్ట్ అని చెప్పేసి అయితే రాసి ఉంది కదా. సో ఇంటెలిగో ఫీచర్ అని చెప్పేసి అంటారు అనమాట దీనికి. సో దీనికి స్పెషల్గా మ్యాగ్నెటిక్ కాయిల్లో ఆల్టర్నేటివ్ కరెంట్ జనరేటర్ అని చెప్పేసి యూస్ చేస్తారు కదా, దాన్నే ఇక్కడ ఇంటెలిగో అని చెప్పేసి అన్నారనమాట. దీనివల్ల ఏంటి బెనిఫిట్ అనేసి అంటే వెహికల్ సైలెంట్ స్టార్ట్ అయితే అవుతుంది. సెల్ఫ్ మోటార్ ప్రత్యేకించి అయితే ఈ బండికి ఉండదు. ఆ మ్యాగ్నెట్ కాయిల్ ఏదైతే ఉంటుందో మ్యాగ్నెటిక్ కాయిల్ దానికే కనెక్ట్ అయి ఉంటుంది అనమాట. కాబట్టి డైరెక్ట్గానే బండి అయితే సెల్ఫ్ మోటార్ ప్రమేయం లేకుండానే వన్ వే క్లచ్ ఏదైతే ఉంటుందో దాని త్రూగా అయితే స్టార్ట్ అయిపోతుంది ఒకటో పాయింట్. దీంట్లో లోపల ఆటో స్టాప్ స్టార్ట్ సిస్టమ్ ఎలా పనిచేస్తుంది అంటే అది కూడా మనకి ఈ ఇంటెలిగో ఫీచర్లోని భాగమే. దాని తర్వాత దీంట్లో లోపల ఇంకో ఫీచర్ కూడా ఉందన్నమాట, అది micro hybrid feature. So micro hybrid feature ఎలా పనిచేస్తుంది అనేసి అంటే మనం ఫుల్ థ్రోటల్ ఇచ్చామనుకోండి, ఏదైనా ఇన్స్టెంట్ టార్క్ మనకు అవసరమైంది, బండి మీద వెళ్తూ ఉంటాం. ఇదిగోండి ఈ రైడ్లో అయితే మీరు చూడండి, ఈ టెస్ట్ రైడ్ అయితే చూడండి, మన బండితో ట్రావెల్ చేస్తూ ఉంటాం. సడన్గా మనకి ఓవర్ పుల్ చేయాలి. పుల్ చేసేటప్పుడు ఏంటంటే బ్యాటరీ నుంచి పవర్ కొంత తీసుకొని కూడా ఇంజిన్ అనేది మూవ్ అవ్వడానికి మనకు సపోర్ట్ చేస్తుంది అనమాట. సో దీనివల్ల మనం ఇన్స్టెంట్ యాక్సలరేట్ చేసేటప్పుడు ఫ్యూయల్ కన్జంప్షన్ అనేది కొంతవరకు అయితే తగ్గుతుంది. దీనివల్ల ఒక 10% వరకు ఫ్యూయల్ ఎఫిషియెంట్గా ఈ బండి ఉంటుందని అయితే కంపెనీ చెప్తుంది. ఒకటోది. రెండోది ఏంటంటే దీంట్లో టార్క్ కూడా పెరిగిందండి. సో టార్క్ అనేది ఎలా పెరుగుతుంది అనేసి అంటే ఈ ఇంటెలిగో ఫీచరు, దాని తర్వాత ఈ స్మార్ట్ హైబ్రిడ్ ఏదైతే ఉంటుందో ఈ ఫీచర్ వలన ఆ బ్యాటరీలో ఉండేటటువంటి పవర్ తీసుకొని బండి వెళ్ళడం వలన 9.2 నార్మల్ రన్నింగ్ కండిషన్లో 9.2 న్యూటన్ మీటర్ టార్క్ ఉంటే ఈ టార్క్ యాక్టివేషన్ సిస్టమ్ పనిచేసిన తర్వాత 9.8 న్యూటన్ మీటర్ టార్క్ అయితే వస్తుంది. 0.6 న్యూటన్ మీటర్ టార్క్ అయితే పెరిగినట్టు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. అంటే ఏం లేదండి, బ్యాటరీ నుంచి పవర్ తీసుకొని కూడా బండి ముందుకు మూవ్ అవ్వడానికి. ఇప్పుడు మనం ప్రీవియస్గా ఒక వీడియో అయితే చేసాం కదా, వేరే కంపెనీలో ఒక బండి స్మార్ట్ హైబ్రిడ్ అని చెప్పేసి చేసాం కదా. సో అలాగే అనమాట ఇది కూడా హైబ్రిడ్ ఫీచర్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. అది మీరు బండి వెళ్తుండేటప్పుడు ఇక్కడ మనకి అసిస్ట్ ఆన్ అని చెప్పేసి అయితే ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. లైట్ ప్రత్యేకించి దానికి ఒక లైట్ అయితే లేదు లైట్ ఆన్ అవ్వడానికి, అది ఇలాంటి ఫీచర్ అయితే దీంట్లో లోపల ఉంటుంది. ఇక సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే తీసుకుందాం ఈ బండిని. ఇదంతా కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే ఇవ్వడం జరిగింది. కింద కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే ఇచ్చారు. సో ఈ కింద అయితే మనకి ఫ్యూయల్ ట్యాంక్ ఉంటుంది అనమాట. ఇదంతా కూడా మన 5.1 లీటర్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే ఉంటుంది. ఫుట్ బోర్డ్ స్పేస్ అండి మెయిన్. సో ఈ స్పేస్ అయితే మాత్రం చాలా ఎక్కువ ఇవ్వడం జరిగిందనమాట. ఇదిగోండి ఈ బండి అయితే మనకి 765 mm సీట్ హైట్ అయితే ఉంటుందండి. నేను 5'9" హైట్ అయితే ఉంటాను అనమాట. నాకు రెండు కాళ్ళు ఈజీగా కిందకి అందేస్తున్నాయి. దాని తర్వాత ఎటువంటి స్పీడ్ బ్రేకర్ వచ్చినా కింద తగిలే అవకాశం అయితే లేదు. ఎందుకనేసి అంటే దీని లోపల 163 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంది ఒకటో పాయింట్. రెండోది ఏంటంటే మనకి రైడింగ్ స్టెబిలిటీ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఎందుకనేసి అంటే దీనికి సెంటర్ ఆఫ్ గ్రావిటీ విషయంలోన బ్యాక్ సైడ్ అయితే మనకి ఇంజిన్ ఉంటుంది కదా, ఇక్కడైతే మనకి 5.1 లీటరు ఆ ఫ్యూయల్ కనుక కొట్టించామనుకోండి, ఇక్కడైతే మెటల్ యూనిట్ కింద ఉంటుంది. ఈ వెయిట్ అంతా కూడా మనకి వెయిట్ మేనేజ్మెంట్ ఉంటుంది కాబట్టి సెంటర్ ఆఫ్ గ్రావిటీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. బండి అయితే రోడ్డు మీద స్టేబుల్గా ఉంటుంది. ఈ లెగ్ రూమ్ అయితే చూడండి, లెగ్ రూమ్ అయితే చాలా బాగుంది. దాని తర్వాత నీ రూమ్ కూడా చాలా బాగుంది, ఎక్కడ తగలట్లేదు. నేను మరీ వెనక్కి అయితే కూర్చోలేదు, నా సీట్లో నేను కూర్చున్నాను. ఇక్కడ వరకు ఏదైతే మన డ్రైవర్ సీట్ ఉంటుందో అక్కడే నేను కూర్చున్నాను, నాకు ఎటువంటి ఇబ్బంది అయితే అనిపించలేదు. మీ ఇద్దరం కూడా దీని మీద ట్రావెల్ చేసేటప్పుడు మాకు చాలా బాగా కంఫర్ట్ అయితే అనిపించింది అనమాట. మెయిన్గా సీట్ అయితే చాలా పెద్దది ఇచ్చారు. సెంటర్ స్టాండ్ వేయడం కూడా చాలా సింపుల్ అండి. సో ఇలా అయితే బండి ఉంది కదా, ఇక్కడ కనుక కాలు పెట్టారనుకోండి, అంతే, ఎంత సింపుల్ అనమాట. ఎవరైనా సరే ఈజీగా మెయిన్ స్టాండ్ అయితే వేసేయచ్చు. తర్వాత ఇక సైడ్ ప్రొఫైల్ నుంచి తీసుకున్నట్లయితే ఇదంతా కూడా మనకి మెటల్ యూనిట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇదంతా కూడా మనకి మెటల్ యూనిట్ అయితే ఇచ్చారు. మనం సైడ్ నుంచి ఎవరైనా గట్టి తగిలినా సరే అంత వేగం ఏమైపోయేటటువంటి పరిస్థితి అయితే లేదు. ఈ లైన్స్ అయితే చూసారు కదా, చెప్పాను కదా మీకు, ఆ యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక కంప్యూటర్ బండి తీసినటువంటి ఆ ఫీలింగ్ లేకుండా కొనుక్కునేటటువంటి బండిగా దీన్ని అయితే చెప్పుకోవచ్చు. ఈ లైన్స్ అయితే చూడండి, ఒక స్పోర్టీ ఫీల్ని అయితే ఎలివేట్ చేస్తున్నాయి. దాని తర్వాత Jupiter బ్యాడ్జింగ్ అయితే ఇక్కడ 3D embossing అయితే ఉంది. సీట్ కూడా మనకి ఫోమ్ అయితే చాలా కంఫర్ట్ ఫోమ్ అయితే ఇచ్చారండి. మరీ సాఫ్ట్ అయితే కాదు, అలాగని మరీ హార్డ్ కూడా కాదు, చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది. ఎక్కువ దూరం ట్రావెల్ చేసినా మనకి నడుము నొప్పి వచ్చేటువంటి పరిస్థితి అయితే లేదు. ఇంకా ఎగ్జాస్ట్ అయితే చూసారు కదా, ఎగ్జాస్ట్ నోట్ అయితే ఒకసారి వినిపిస్తాను. బండి అయితే స్టార్ట్ చేసుకుందాం, బ్రేక్ పట్టుకొని స్టార్ట్ చేయాలి. చూడండి, బండి సైలెంట్ స్టార్ట్ అయితే అవుతుంది అనమాట. సెల్ఫ్ క్రాంకింగ్ అయితే మీకు వినిపించదు. దీని లోపల very refined BS6 phase 2 engine అయితే యూజ్ చేశారండి. ఇది కూడా మనకి ప్రీవియస్గా ఉండేటటువంటి ఇంజిన్ కాదనమాట. 113.3 cc engine అయితే ఉపయోగించారు. సో ఇదైతే మనకి 8 PS power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది ఈ బండి. 9.2 న్యూటన్ మీటర్ టార్క్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అదే అసిస్టివ్ మనకి యాక్టివేట్ అయ్యేటప్పుడు 9.8 న్యూటన్ మీటర్ టార్క్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది ఈ బండి. దాని తర్వాత ఇంజిన్లో ఆటో స్టాప్ స్టార్ట్ సిస్టమ్ కూడా వర్క్ చేస్తుంది. అంటే మనం 200 మీటర్స్ ట్రావెల్ చేసిన తర్వాత అది పనిచేస్తుంది అనమాట. ఇదిగోండి, ఆటో స్టాప్ స్టార్ట్ సిస్టమ్ యాక్టివేషన్లో ఉంది. యాక్టివేటెడ్ కదా, బండి అయితే స్టాప్ అయిపోద్ది. ఇప్పుడు బండి అయితే స్టాప్ అయిపోయిందండి. మళ్ళీ బ్రేక్ పట్టుకొని త్రోటలు తిప్పామంటే బండి అయితే స్టార్ట్ అయిపోతుంది. దాని తర్వాత ఇదిగోండి back suspension, back monoshock suspension అయితే ఉంటుందండి. ఇది కూడా మనకి సాఫ్ట్ హార్డ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట, అడ్జస్టబుల్ అయితే ఉంటుంది అది. దాని తర్వాత ఇక్కడ మనకి తెలుసు కదా, ఎయిర్ ఫిల్టర్ నుంచి ఏమైనా ఆయిల్స్ గట్ట వస్తే ఈ కిందకైతే వచ్చేస్తాయి అనమాట. దాంతో బ్యాక్ సైడ్ కూడా మనకి 90/90 12 ఇంచ్ ట్యూబ్లెస్ టైర్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి 12 ఇంచ్ వీల్స్ అయితే ఇచ్చారు. Front back same wheel size అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. సో బ్యాక్ సైడ్ ఎలా వీల్ అయితే చూస్తున్నారు కదా. దాని తర్వాత back side 130 mm drum brake అయితే ఇచ్చారు, which is combi braking system అనమాట. మనం ఒక బ్రేక్ అప్లై చేసామంటే రెండో బ్రేక్ ఆటోమేటిక్గా కొంత పర్సంటేజ్ అయితే యాక్టివేట్ అవుతూ ఉంటుంది. మీరు బండి రైడ్ చేసేటప్పుడు ఆ ఫీల్ అయితే మీకు తెలుస్తూ ఉంటుంది అనమాట. దాని తర్వాత ఇక్కడ మనకి సెంటర్ స్టాండ్ అయితే ఇచ్చారు. సైడ్ స్టాండ్ ఇక్కడ కనిపించట్లేదు కదా, ఎక్స్ట్రా యాక్సెసరీస్లో వేస్తారు. దీనికి ఒక సెన్సార్ కూడా ఉంటుంది, side stand engine cut off sensor. Foot pads అయితే చూసారు కదా, మనకి ఇది ప్లాస్టిక్ అయితే యూజ్ చేశారండి. ఈ గ్రాబ్ రైల్ అయితే చాలా బాగుంది. So back tail light section తీసుకున్నట్టయితే ఎమర్జెన్సీ లైట్ ఉంటుంది, స్టాప్ ల్యాంప్ ఉంటుంది, అలాగే ఇండికేటర్స్ కూడా దీంట్లో లోపల అయితే ఇంటిగ్రేట్ అయ్యి ఉంటాయి. చూసారు కదా, హజార్డ్ అయితే వేస్తాను.
చూసారా? సో ఈ విధంగా మనకి హజార్డ్ వేసినప్పుడు ఇండికేషన్ అయితే వస్తుందన్నమాట. మనం ఎమర్జెన్సీ బ్రేక్ చేసినప్పుడు ఇదంతా కూడా మనకి లైట్ ఆన్ అయితే అవుతుంది. ఒకసారి దూరం నుంచి బ్యాక్ సెక్షన్ అయితే, టైల్ సెక్షన్ అయితే చూడండి, కింద అయితే ఒక లైట్ ఇచ్చారు నెంబర్ ప్లేట్ కనిపించడానికి. అంటే ఇది మనకి బాగా ఉపయోగపడడం కంటే పోలీసులకు బాగా ఉపయోగపడుద్ది, మనం తప్పించుకొని పారిపోతున్నప్పుడు ఫోటో తీయడానికి. దాని తర్వాత ఇక్కడ పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ గ్రే కలర్ అయితే ఇచ్చారు సీట్లో, ఇది బాగుంది. ఈ బ్లాక్ కలర్ చాలా బాగా నచ్చింది నాకైతే. దాని తర్వాత ఇక్కడ మనకి ఎక్కడ ఫ్యూయల్ లిడ్ అయితే కనిపించట్లేదు కదా, సో దీనికైతే ఫ్యూయల్ ట్యాంక్ ఫ్రంట్ ఇచ్చారండి. ఫ్రంట్ అంటే ఫ్రంట్ కాదు, కింద ఉంటుంది. ఫ్రంట్ నుంచి అయితే ఫ్యూయల్ అప్ చేయించుకోవాలి. అంటే మనకి నానో కార్లో చూసారా మీరు, ముందున ఇక్కడ ఉంటుంది ఈ పైప్ అలాగే కిందకు వస్తుంది. సో అలాగనమాట ఈ ఫ్రంట్ అయితే ఇచ్చారు. TVS Jupiter 125 ccలో ఏ టెక్నాలజీ అయితే యూస్ చేశారో అదే యూస్ చేశారనమాట. దీన్ని ఓపెన్ చేయాలంటే ఇదిగోండి కీ ఏదైతే ఉందో దాన్ని పుష్ చేసి రైట్ సైడ్ కనాలన్నమాట, అప్పుడు ఇదైతే ఓపెన్ అవుతుంది అది. దాని తర్వాత సీట్, మెయిన్గా సీట్ గురించి చెప్పుకోవాలి. సీట్ అయితే చాలా పెద్దది కదా. ఇప్పుడు దీని కింద ఉన్నటువంటి అసలైన రహస్యం అయితే మీకు చెప్తా. సీట్ అయితే ఓపెన్ చేద్దాం. సీట్ ఓపెన్ చేయాలంటే మనకు ఒక సాటిస్ఫాక్టరీ టుక్ అని సౌండ్ వస్తుంది, అదైతే నాకు ఇక్కడ రాలేదు. ఇదిగోండి కీ ఏదైతే ఉందో మనం లెఫ్ట్ సైడ్ ట్విస్ట్ చేసాం అనుకోండి, సీట్ అయితే అన్లాక్ అయిపోతుంది. అక్కడ మనకు సౌండ్ ఉంటుంది కదా, అదైతే రావట్లేదు. ఇక్కడ చూడండి 33 లీటర్ బూట్ స్పేస్ అయితే ఇచ్చారు అండి. రెండు హెల్మెట్లు అయితే ఈజీగా పట్టేస్తాయి. అంటే జనరల్గా హెల్మెట్లు పట్టడానికి అని చెప్పేసి మనం అనుకుంటాం, ఒక హెల్మెట్ మనకు పడి సరిపోద్ది, ఇద్దరు కూర్చుని రెండు హెల్మెట్లు తయారు కదా. మెయిన్గా కాయగూరలు అని చెప్పేసి చాలా సామాన్లు అయితే ఇప్పుడు మనం పర్చేస్ చేస్తూ ఉంటాం కదా, ఇటువంటి సామాన్లు అన్నీ కూడా ఇక్కడ మనం ఈజీగా అయితే తెచ్చుకోవచ్చు. దాని తర్వాత హెల్మెట్ కనుక పెట్టామనుకోండి, హెల్మెట్ మీదన మనకి ఇది పుష్ చేయడానికి కూడా చూసారు కదా, సీట్ లోపల కూడా మనకి ఇదైతే ఉంది. ఇక ఈ ఫ్రంట్ డాష్ సెక్షన్కి వచ్చేద్దాం. ఇక్కడైతే మనకు క్యారీ హుక్ అయితే ఇచ్చారనమాట. ఇది ఒక 4 కేజీల వరకు అయితే క్యారీ చేస్తుంది. దాని తర్వాత ఇక్కడ మనకి మల్టీ ఫంక్షన్ కీ స్లాట్ అయితే ఇచ్చారు. అంటే మనం ఇక్కడ కీ అన్లాక్ చేసుకోవచ్చు ఒకటోది. రెండోది ఏంటంటే హ్యాండిల్ లాక్ ఇక్కడ నుంచి చేసుకోవచ్చు అనమాట. హ్యాండిల్ తిప్పేసి హ్యాండిల్ లాక్ అయితే ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. మూడోది ఏంటంటే ఇది మనం ప్రెస్ చేసి రైట్ కన్నామంటే ఫ్యూల్ లిడ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇది ప్రెస్ చేయకుండానే లెఫ్ట్ కన్నామంటే సీట్ ఓపెన్ అవుద్ది. దాని తర్వాత మెయిన్గా USB charging socket అయితే ఇచ్చారండి డాష్లోన. ఇక్కడ మెయిన్ అండి 2 లీటర్ స్పేస్ అయితే ఇచ్చారనమాట. అంటే 2 లీటర్ బాటిల్ పడుతుందని కాదు దాని అర్థం. ఇక్కడ మనం 2 లీటర్ల స్పేస్ అయితే ఇచ్చారు. అయితే ఇది ఓపెన్లో ఉంది, మనం మొబైల్ గట్టి పెట్టుకుంటే చాలా జాగ్రత్తగా అయితే మనం చూసుకోవాలి. దాని తర్వాత ఏంటంటే ఇక్కడ చిన్న చిన్న వాటర్ బాటిల్స్ అయితే పెట్టేసుకోవచ్చు. ఏది కావాలంటే అది ఇక్కడ మనం వ్యాలెట్ అయితే పెట్టేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. దాని తర్వాత ఈ సైడ్ మనకి ఫ్యూయల్ లిడ్ అయితే ఉంది. ఈ డాష్ అంతా కూడా మనకి ఫైబర్ ప్లాస్టిక్ అయితే ఇచ్చారు. ఇది కూడా మనకి మ్యాట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇంజన్కి ఎయిర్ ఫ్లో ఉండేలా ఇక్కడ హోల్స్ అయితే ఇచ్చారు.
ఇక్కడ స్మార్ట్ ఎక్స్ కనెక్ట్ అని చెప్పేసి రాసి ఉంది కదా, ఇది మనం స్మార్ట్ ఎక్స్ కనెక్ట్ అనే యాప్ ఇన్స్టాల్ చేసుకుని బండిని అయితే కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. బండి కనెక్ట్ చేసుకుంటే దీంట్లో లోపల చాలా ఫీచర్స్ అయితే ఉంటాయి. Turn by turn navigation activate చేసుకోవచ్చు. చూద్దాం. స్మార్ట్ ఎక్స్ కనెక్ట్ అంటే మొబైల్ కనెక్ట్, మీకు తెలిసిందేనే. పార్కింగ్ బ్రేక్ అయితే ఉంది. సో ఇదిగోండి, మనం ఇది బ్రేక్ ప్రెస్ చేసి ఇలా బ్రేక్ చేసామంటే పార్కింగ్ బ్రేక్ అయితే వేసేయచ్చు అనమాట. మళ్ళీ మనం బ్రేక్ ప్రెస్ చేసి రిలీజ్ చేసామంటే పార్కింగ్ బ్రేక్ అయితే డియాక్టివేట్ అయిపోతుంది. ఇక్కడ స్విచ్ గారి విషయానికి వచ్చేటప్పటికి మనకి దీంట్లో లోపల అయితే మనకి ఏసీ కరెంట్తో అయితే పనిచేస్తూ ఉంటుందన్నమాట. High beam, low beam, pausing అయితే దీంట్లోంచే చేసుకోవచ్చు. అంటే మనకి బండి స్టార్ట్ చేసిన తర్వాత మాత్రం హెడ్లైట్ లేదు, headlight on and off switch అయితే లేదు. దాని తర్వాత ఇండికేటర్ స్విచ్ అయితే ఇక్కడ ఉంది, హజార్డ్ అయితే ఇక్కడ ఉంది. సో హజార్డ్ మనం ఇది లాంగ్ ప్రెస్ చేసాం అనుకోండి, ఒక 3 సెకండ్స్ హజార్డ్ అయితే యాక్టివేట్ అయ్యిందనమాట. దాని తర్వాత ఇక్కడ మనకి హార్న్ అయితే ఉంది, హార్న్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. దాని తర్వాత రైట్ సైడ్ తీసుకున్నట్టయితే ఇక్కడ ఆటో స్టార్ట్ స్టార్ట్ సిస్టము మనం యాక్టివేట్ చేస్తున్నప్పుడు మాత్రం ఇది యాక్టివేట్ అవుద్ది అనమాట. ఇక్కడ మనకి ఇక్కడ సెల్ఫ్ స్టార్ట్ అయితే ఉందన్నమాట. కిక్ స్టార్ట్ ఉండదు, ఈ బండి కిక్ స్టార్ట్ ఉండదండి, తీస్తారు. దాని తర్వాత ఇక instrument console. So instrument cluster గురించి చెప్పే ముందు ఇక్కడైతే మనకున్న కార్బన్ ఫైబర్ టెక్స్చర్ ఏదైతే ఉందో ఈ టెక్స్చర్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. దీనికి ఒక ఫిల్మ్ అయితే వేసుకోండి, ఫిల్మో లేకపోతే ఏదో ఒక ప్రొటెక్షన్ అయితే వేసుకోండి. లేదనేసి అంటే ఈ ప్లాస్టిక్ ఏదైతే ఉందో ఇది గీతలు అయిపోయిందంటే మనకు అంత నీట్గా అయితే కనిపించదు. ఇక్కడ మీకు కన్సోల్ అయితే కంప్లీట్ ఫుల్లీ కలర్ డిస్ప్లే అయితే ఉంటుందన్నమాట. ఫుల్లీ కలర్ డిజిటల్ కన్సోల్ అయితే ఉంటుంది. సో అనలాగ్ అయితే ఎక్కడ మీకు కనిపించదు. దాని తర్వాత ఇటు సైడ్ మనకి చాలా ఫీచర్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ మొబైల్కి సంబంధించిన అలర్ట్స్ అన్నీ కూడా పైన కనిపిస్తూ ఉంటాయి. టర్న్ బై టర్న్ నావిగేషన్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ హెల్మెట్ సింబల్ కనిపిస్తుంది కదండి, బండి స్టార్ట్ చేసి కొంత దూరం వెళ్ళినంత వరకు హెల్మెట్ పెట్టుకున్నాం లేదైతే గుర్తు చేస్తూ ఉంటుంది. దాని తర్వాత ఎకానమీ మోడ్లో మనం వెళ్తున్నామా లేదనేసి అంటే అసిస్ట్ యాక్టివేషన్లో మనం వెళ్తున్నామా, ఎకానమీ మోడ్లో వెళ్ళట్లేదా అని చెప్పేసి అయితే ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే నోటిఫికేషన్ కనిపిస్తూ ఉంటుంది. దాని తర్వాత మనకి ఇక్కడ స్పీడోమీటర్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. దాని తర్వాత ఎకోలో ఇప్పుడు ప్రజెంట్ యాక్టివేషన్లో ఉన్నట్టు కనిపిస్తూ ఉందన్నమాట. దాని తర్వాత రేంజ్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది, అంటే ఫ్యూయల్ రేంజ్ ఇంకెంత దూరం ఈ బండి వెళ్తుంది అని చెప్పేసి డిస్టెన్స్ టు ఎంటీ అనొచ్చు. సో ఇక్కడైతే మనకి ట్రిప్ ఎఫ్ అంటే ఇక్కడ ఫ్యూయల్ మనకి దీంట్లో లేదు, తక్కువ ఉంది. సో డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే ఉంది కదా, అందుకే ట్రిప్ ఎఫ్ 2.4 కిలోమీటర్స్ అయితే నేను తిరిగేశాను. ఓడోమీటర్ 2.7 అదండి. దాని తర్వాత ఇక్కడ ట్రిప్ సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇది దీంట్లో ఉన్నటువంటి ఫీచర్స్ అయితే ఉందండి. మనం ఎకానమీలో వెళ్తే ఈ బండి మైలేజ్ అయితే మనకి ఒక 55 వరకు ఇచ్చే అవకాశం అయితే ఉంది.
దీని వెయిట్, ప్రైస్ అండ్
ఓకే గైస్, ఇక ఈ బండి అయితే మనకి 106 kgs అయితే ఉంటుందండి. వెయిట్ అయితే పెద్ద వెయిట్ అయితే లేదు. దాని తర్వాత మనం ఈజీగా ముందుకు వెనక్కి అయితే మూవ్ చేసుకోవచ్చు బండి ఆగిందనేసి అంటే. దాని తర్వాత దీని యొక్క మైలేజ్. సో మైలేజ్ విషయానికి వచ్చేటప్పటికి ఇదివరకు వచ్చినటువంటి Jupiter అయితే చాలామందికి 55 వరకు కూడా మైలేజ్ వచ్చింది. 50 వచ్చింది అనుకోండి. ఇప్పుడైతే మనకి ఒక 5 to 10% mileage అయితే పెరిగిందనమాట. ఎందుకనేసి అంటే మనం అడిషనల్ త్రోటల్ జమ్మునిచ్చి జమ్ముని వెళ్ళేటప్పుడు ఇక్కడ ఏం జరుగుద్దంటే అసిస్ట్ అయితే యాక్టివేట్ అవుతుంది అనమాట. బ్యాటరీ నుంచి పవర్ తీసుకొని బండి ముందుకెళ్ళేటటువంటి అసిస్టెన్స్ అయితే యాక్టివేట్ అవుతుంది. కాబట్టి దీని యొక్క మైలేజ్ అయితే మనకు 55 వరకు ఎక్స్పెక్టెడ్. ఫైనల్గా మరి ఇన్ని ఫీచర్లు ఉన్నాయి కదా, ఈ బండి ఎంత కాస్ట్ ఉంటుందని చెప్పేసి మీరు టెన్షన్ పడాల్సినటువంటి పని అయితే లేదు. ఇదైతే మనకు 1,10,000 నుంచి 1,15,000 మధ్య అయితే ఆన్ రోడ్ ప్రైస్ ఉంటుందండి. సో మీకు కంప్లీట్ ఆన్ రోడ్ ప్రైస్ కానీ, ఈ బండికి టెస్ట్ రైడ్కి సంబంధించి కానీ కంప్లీట్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను అనమాట. Dharmana TVS contact details అయితే ఇస్తాను, మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదైతే మనం గాజువాక సిఎంఆర్ షాపింగ్ మాల్కి దాటిన తర్వాత ఉండేటువంటి Dharmana TVS షోరూంలో అయితే ఈ వెహికల్ సంబంధించిన టెస్ట్ రైడ్, అలాగే ఈ బండికి సంబంధించి వాక్ అరౌండ్ అయితే చేసాం. సో TVS Jupiter 110 సీసీలో ఉన్న ఫీచర్స్ ఎంతమందికి నచ్చాయో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.